Hello friends, welcome to my channel iZoom three sixty. Friends, ఈ వీడియోలో వచ్చేసి నేను ఆ, అమెరికాకు వచ్చే మాస్టర్స్ స్టూడెంట్స్ వాళ్ళ వీసాల్ని ఎంత ఈజీగా పోగొట్టుకుంటారో అనేది అయితే ఈ వీడియోలో కవరేజ్ చేస్తాను. కొన్ని కొన్ని పనులు మీరు చేయకూడని పనులు అనమాట ఇవి. ఇవి చేస్తే గనక మీకు వీసా పోయే అవకాశం ఉంది, డిపోర్ట్ అయిపోయే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే వినండి, అప్పుడు మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చినాక ఫుల్ టైం స్టూడెంట్గా అయితే ఉండాలి. సో ఫుల్ టైం స్టూడెంట్గా మీరు ఎన్రోల్ అవ్వకపోతే గనక, లేదా ఉన్న క్రెడిట్స్లో నుంచి ఫుల్ టైం నుంచి పార్ట్ టైంకి అట్లా కన్వర్ట్ అయితే కనుక అది ఫస్ట్ వయలేషన్ అనమాట. సో ఆటోమేటిక్గా దానివల్ల కూడా మీరు వీసా కోల్పోతారు. సో డెఫినెట్గా ఫుల్ టైం క్రెడిట్ అవర్స్ అయితే మెయింటైన్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి, సో మీరు జాబ్స్ వచ్చేసి ఓన్లీ ఆన్ క్యాంపస్ జాబ్స్ అయితే చేసుకోవాలి. సో అది కూడా లిమిటేషన్ ఆఫ్ ట్వంటీ అవర్సే ఉంటుందండి. సో ఆ ట్వంటీ అవర్స్ కంటే ఎక్కువ చేయకూడదు. సో మీరు ఆన్ క్యాంపస్ జాబ్స్ కాకుండా ఆఫ్లైన్ జాబ్స్ కూడా కొంతమంది చేస్తూ ఉంటారు స్టూడెంట్స్. ఆ విషయం కనుక ఈ ఇమిగ్రేషన్ వాళ్ళకి తెలిస్తే గనక డెఫినెట్గా మిమ్మల్ని డిపోర్ట్ చేసే అవకాశం ఉందండి. అలాగే మీరు అడ్రస్ చేంజ్ చేసినా లేదా ఎడ్యుకేషన్ పరంగా మీరు ఫోకస్ చేంజ్ చేసినా మీరు కంపల్సరీ వాళ్ళకి అప్డేట్ అయితే ఇవ్వాలి ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. సో అది ఇవ్వకపోయినా కూడా దానివల్ల కూడా మీరు ట్రబుల్ అయితే పడచ్చు అనమాట. సో అది కూడా కేర్ఫుల్ అండి, డెఫినెట్గా వాళ్ళని అప్డేట్ చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మీరు అకాడమిక్ స్టాండర్డ్స్ అయితే మెయింటైన్ చేయాలి. అంటే ఇక్కడికి వచ్చింది మీరు చదువుకోవడానికి కాబట్టి మీరు మంచిగా చదివి మంచి గుడ్ గ్రేడ్స్ అయితే తెచ్చుకోవాలి. ఒకవేళ మీరు చదవకుండా ఫెయిల్ అవుతూ ఉంటే కోర్సుల్ని, అప్పుడు ఆ కోర్సులు ఫెయిల్ అయినందుకు కూడా మీరు డిపోర్ట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. అయితే అది డెఫినెట్గా మీరు చదువు మీద అయితే ధ్యాస పెట్టండి. ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతే, మీరు డెఫినెట్గా మీ వీసా స్టేటస్ ఎంతవరకు ఉందో అది గమనించుకోండి. ఒకవేళ మీరు అంతకంటే మించి ఎక్కువ ఉండాలి అనుకుంటే మళ్ళీ మీరు దానికి అప్లై చేసుకోవాలి, ఆ పర్మిషన్ అనేది తెచ్చుకోవాలి. లేదు అది ఎక్స్పైర్ అయినాక కూడా ఇక్కడ ఉన్నారంటే దాని మీద కూడా మిమ్మల్ని వీసా ఇక్కడ నుంచి డిపోర్ట్ చేస్తారండి. ఓకే, సో ఎక్స్పైర్డ్ అయిన దాకా పెట్టుకోకండి. ఒకవేళ మీరు ఉండాలి కంటిన్యూగా అంటే నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోవాలో తీసుకొని ఆ ఎక్స్టెన్షన్ తెప్పించుకోవడమే కానీ ఫర్దర్గా వీసా అప్రూవల్ తెచ్చుకోవడమే కానీ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇల్లీగల్ యాక్టివిటీస్ అండి. ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు ఏది చేసినా కూడా కష్టాల్లో పడతారు. ఎస్పెషల్లీ డ్రగ్స్, థెఫ్ట్ లేదా డియుఐ. డియుఐ అంటే డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. ఇట్లాంటి అఫెన్సెస్ చేస్తే ఇవి క్రిమినల్ కిందకైతే వస్తాయండి. క్రిమినల్ కేసు కిందకి వచ్చి అది అఫెన్స్ ఫెలనీ అయితే ఇస్తారు. ఆ ఫెలనీ ఇచ్చినందుకు మీకు డెఫినెట్గా జైలు శిక్ష కూడా పడుతుంది, ప్లస్ ఫైన్ పడుతుంది, ప్లస్ ఇక్కడ నుండి డిపోర్ట్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇక్కడికి వచ్చినాక నేను గమనిస్తున్నది ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టుకొని వస్తున్నారు. సో ఇండియాలో కనుక మీరు ఫేక్ డాక్యుమెంట్స్ యూజ్ చేసి ఇక్కడ అమెరికన్ యూనివర్సిటీస్లో అప్లై చేసి ఇక్కడ అప్రూవ్ అయినా కూడా ఫ్యూచర్లో అది ఫేక్ డాక్యుమెంట్స్ అని నిరూపించబడితే మిమ్మల్ని ఇక్కడ నుంచి డి డిపోర్ట్ చేసేస్తారండి. సో ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టమాకండి. అలాగే ఇక్కడ ఏమన్నా గొడవలు అవుతుంటే, పొలిటికల్గా ఏదైనా గొడవలు అవుతుంటే మీరు ఇక్కడ గొడవల్లో పార్టిసిపేట్ చేయకూడదు, మీరు ప్రొటెస్ట్ చేయకూడదు. ప్రొటెస్ట్ చేయడం అనేది స్టూడెంట్ వీసాకి టర్మ్స్కి విరుద్ధం అనమాట. సో మీరు ఎవరన్నా ప్రొటెస్ట్ చేస్తే గనక దాని మీద కూడా మిమ్మల్ని అరెస్ట్ చేసి డిపోర్ట్ చేసే అవకాశం ఉన్నది. సో don't protest అనమాట. సో ఫర్దర్గా వెళ్ళిపోతే ఫ్రెండ్స్, ఇక చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చినాక వాళ్ళ యూనివర్సిటీని అయితే మారుతూ ఉంటారు. ఫస్ట్ ఒక యూనివర్సిటీలో చదువుతారు, తర్వాత ఇంకొక యూనివర్సిటీకి అయితే వెళ్తారు. అది కూడా మీరు ఇన్ఫార్మ్ చేయాలండి. మీకు ఉన్న సిస్టంలో మీరు అప్డేట్ చేయాలి. అన్ని చేంజెస్ కూడా ఉన్న కాలేజ్కి చెప్పాలి, మీరు ప్రస్తుతా మీరు ప్రస్తుతానికి సైన్ అప్ ఉన్న యూనివర్సిటీలో చెప్పాలి, ప్లస్ న్యూ యూనివర్సిటీకి చెప్పాలి, plus of course immigration office ఇచ్చిన సిస్టంలో కూడా మీరు అప్డేట్ చేయాల్సి వస్తుంది మీరు చేంజ్ ఆఫ్ యూనివర్సిటీ చేస్తున్నారని. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా బయట దేశానికి వెళ్ళాలి అనుకుంటే అది కంపల్సరీ పర్మిషన్స్ అయితే తీసుకోవాలి ఫ్రమ్ the university. University వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, అలాగే ఇమిగ్రేషన్ ఆఫీస్ దగ్గర నుండి కూడా పర్మిషన్ తీసుకోవాలి. సో ఆ డీటెయిల్స్ ఖచ్చితంగా కనుక్కోండి. ఆ ప్రాసెసెస్ ఇష్టం వచ్చినట్టు వేరే దేశాలకి వెళ్ళిపోయి రావడం అనేది ఈజీగా జరగదండి. మీరు స్టూడెంట్ వీసా మీద ఉన్నారు కాబట్టి కంపల్సరీ పర్మిషన్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు క్లాసెస్ అటెండ్ అవ్వాలి కంపల్సరీ. క్లాసెస్ని అటెండ్ అవ్వకుండా ఉంటే మీకు యాబ్సెన్సెస్ పడితే కనుక డెఫినెట్గా మళ్ళీ మీరు ట్రబుల్లో పడతారు. సో డెఫినెట్గా మీరు సైన్అప్ చేసిన క్లాసెస్ అయితే మీరు అటెండ్ అవ్వాలి. నేను చాలామంది స్టూడెంట్స్ని గమనిస్తున్నాను, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పనులు చేసుకుంటున్నారు, క్లాసెస్ అయితే అటెండ్ అవ్వట్లేదు. సో అది కూడా గమనించుకోండి ఫ్రెండ్స్, అది ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కొక్కసారి దానివల్ల కూడా మీకు ట్రబుల్లో పడతారు. ఇక అది ఫ్రెండ్స్ నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది. మీకు ఒక స్మాల్ ఐడియా అంటూ వచ్చి ఉంటుంది, కొన్ని కొన్ని ఏ పనులు అయితే చేయొద్దు అనేది. సో హోప్ఫుల్లీ మీరు ఇట్లాంటి ప్రాబ్లమ్స్లో అయితే పడకుండా ఉంటారని అయితే నేను హోప్ చేస్తున్నాను. ఇట్లాంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటారని అయితే నేను హోప్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని ఇంత ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you very much for watching my video. Bye.